వచ్చినా కూడా వెళ్లకుండా ఎక్కువసేపు ఆపుకుంటున్నారా? అయితే దీనివల్ల కూడా మనకు కొన్ని రకాల అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అవేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, MD Panchakarma, Ayurvedic general physician, Khammam. Urine అనేది ఆయుర్వేదం ప్రకారం వన్ ఆఫ్ the ఆధారణ వేగ, అంటే they should not be suppressed at any cost. ఈ వేగాస్ కానీ అర్జెస్ అనేవి మన బాడీలో న్యాచురల్గా క్రియేట్ అయిన కొన్ని రకాల ఎలిమెంట్స్. ఇవి మన బాడీ ఈక్విలిబ్రియం మెయింటైన్ అవ్వడానికి, అదేవిధంగా వేస్ట్ని ఎలిమినేట్ చేయడానికి ఉపయోగపడతాయి. కనుక వీటిని ఎట్టి పరిస్థితుల్లో ఆపుకోవటం లాంటివి చేయకూడదు. కానీ కొన్ని రకాల కారణాల వలన, అంటే బిజీ లైఫ్ కావచ్చు, స్ట్రెస్ లైఫ్ కావచ్చు, హెవీ వర్క్ లోడ్ కావచ్చు, అదేవిధంగా టాయిలెట్ ఫెసిలిటీ అవైలబిలిటీస్ కావచ్చు, అదేవిధంగా బిగ్ టార్గెట్స్ని ఒక షార్ట్ టర్మ్లోనే అచీవ్ చేయాలన్న ఒక బిగ్ డ్రీమ్స్ వల్ల కావచ్చు, ఇలాంటి కొన్ని మల్టిపుల్ రీజన్స్ వలన యూరిన్ వచ్చినా కూడా వెళ్లకుండా ఆపుకోవడం వలన కొన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటిలో ముఖ్యంగా కాన్స్టిపేషన్, అదేవిధంగా bladder stones, ureter stones, kidney stones, అదేవిధంగా కాన్స్టిపేషన్, బాడీ పెయిన్స్, బ్లాడర్లో యూరిన్ అబ్స్ట్రక్ట్ అవ్వడము, బ్లాడర్లో పెయిన్ రావడము, పెనిస్లో పెయిన్ రావడము, forward bending of the body, body అనేది ముందుకు వంగిపోవడము, యూరిన్ వెళ్ళినప్పుడు మంట, ఒక తెలియని డిస్కంఫర్ట్, పెయిన్ లాంటివి రావడము, గ్రైన్లో పెయిన్ రావడము, లోయర్ అబ్డామిన్ డిస్టెన్షన్ అంటే పొత్తి కడుపు ఉబ్బరం లాంటివి, ఇలాంటి లక్షణాలు యూరిన్ వచ్చినా కూడా వెళ్లకుండా ఎక్కువసేపు ఆపుకోవడం వలన మనకు ఈ సమస్యలు వస్తాయి. కనుక ఎవరైతే ఈ హెడేక్ కానీ, కాన్స్టిపేషన్ కానీ, బాడీ పెయిన్స్ ఇలాంటి లక్షణాలతో బాధపడుతున్నారో మీ యూరిన్ వచ్చినా కూడా వెళ్లకుండా ఎక్కువసేపు ఆపుకోవడం కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. కనుక దీన్ని కరెక్ట్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఆ ప్రాబ్లం తగ్గే అవకాశాలు ఉంటాయి.